హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విక్రమ్, ఎక్కడికి వెళ్ళావురా? క్రాంతి, అలా బయటికి వెళ్ళి వచ్చాన్రా. విక్రమ్, సరే వచ్చి పడుకో. క్రాంతి మనసులో సారీరా నీకు అబద్ధం చెప్పాను అని వచ్చి పడుకుంటాడు. విక్రమ్ క్రాంతి ఇద్దరూ నిద్రపోతారు. అర్ధరాత్రి 2కి రుద్రాణి ఫోన్ రింగ్ అవుతుంది. ఆ సౌండ్కి రుద్రాణి కౌసల్య గారు ఇద్దరు నిద్ర డిస్టర్బ్ అవుతుంది. కౌసల్య గారు, ఈ టైంలో ఎవరమ్మా? రుద్రాణి, హాస్పిటల్ నుండి అమ్మమ్మ అని కాల్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. నర్స్ హలో డాక్టర్ అని కంగారుగా అంటుంది. రుద్రాణి, ఏమైంది, ఎందుకు కంగారు పడుతున్నావు? నర్స్, డాక్టర్ ఎమర్జెన్సీ కేసు వచ్చింది, డాక్టర్స్ కూడా ఎవరూ లేరు, డ్యూటీ డాక్టర్ కూడా లేడు, మీరు అర్జెంటుగా రండి డాక్టర్. రుద్రాణి కంగారుగా అలాగే ఇప్పుడే వస్తున్నా అని బెడ్ పై నుండి లేస్తుంది. కౌసల్య గారు, కన్నా ఎక్కడికి? రుద్రాణి విషయం చెప్తుంది. అమ్మమ్మ మీరు నేహాని చూసుకోండి. కౌసల్య గారు వెళ్తున్న రుద్రాణిని ఆపి, నువ్వు ఒక్కదానివే వెళ్ళడానికి నేను ఒప్పుకోను, విక్రమ్నైనా క్రాంతినైనా తీసుకెళ్ళు. రుద్రాణి, వాళ్ళు పడుకుని ఉంటారా అమ్మమ్మ, వాళ్ళ నిద్ర డిస్టర్బ్ అవుతుంది. కౌసల్య గారు, ఏం కాదు ఆగు నేను పిలుస్తానని విక్రమ్ రూమ్కి వెళ్తుంది. విక్రమ్ రూమ్లో వర్క్ చేస్తుంటాడు. క్రాంతి పడుకుని ఉంటాడు. కౌసల్య గారు, విక్రమ్ ఈ టైంలో ఏం చేస్తున్నా? విక్రమ్, కొంచెం వర్క్ ఉంది నానమ్మ చేస్తున్నా. కౌసల్య గారు క్రాంతిని ఉద్దేశించి, నువ్వు వర్క్ చేస్తుంటే వీడు పడుకున్నాడా? విక్రమ్, ఆ పడుకున్నాడు, కానీ వాడికి తెలియదు నేను వర్క్ చేస్తున్నట్టు. కౌసల్య గారు, అది సరే కానీ రుద్రానికి ఒక కేసు వచ్చింది, నువ్వు తన్ని తీసుకెళ్ళు. విక్రమ్, ఎక్కడుంది? కౌసల్య గారు, కింద ఉంది, ఒకతే వెళ్తానంటుంది, నువ్వు కూడా వెళ్ళు. విక్రమ్, అలాగే నానమ్మ అని వెళ్తాడు. కౌసల్య గారు కూడా వెళ్తారు. రుద్రాణి, అమ్మమ్మ వెళ్ళొస్తామని అక్కడి నుండి కారులో స్టార్ట్ అవుతుంది. హాస్పిటల్. రుద్రాణి విక్రమ్కి నర్స్ ఎదురొచ్చి, రండి డాక్టర్. రుద్రాణి, రిపోర్ట్స్ రెడీ చేశారా? నర్స్, ఆ డాక్టర్. రుద్రాణి రిపోర్ట్స్ చెక్ చేస్తూ, విక్రమ్ నా రూమ్లో వెయిట్ చేయి. విక్రమ్ సరే అని వెళ్తాడు. రుద్రాణి ఓటీకి వెళ్ళి 2.5 గంటల తర్వాత బయటకు వస్తుంది. తన రూమ్కి వెళ్ళి కూర్చుంటుంది. విక్రమ్ ఫోన్లో గేమ్ ఆడుతుంటాడు. రుద్రాణి వచ్చింది చూసి పేషెంట్కి ఎలా ఉంది అని అడుగుతాడు. రుద్రాణి, పర్లేదు, ఇంకొంచెం లేట్ అయ్యుంటే చాలా సీరియస్ అయ్యేది. నర్సు అక్కడికి వస్తుంది. రుద్రాణి పేషెంట్ని ఐసీయూకి షిఫ్ట్ చేయమని చెప్పి కండిషన్ చెప్పి జాగ్రత్తగా చూసుకోమని చెప్తుంది. నర్స్, సారీ డాక్టర్, కనీసం డ్యూటీ డాక్టర్ కూడా లేడు, అందుకే మీకు చేయాల్సి వచ్చింది. రుద్రాణి, పర్లేదు, నా డ్యూటీ నేను చేశానంతే. నర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. విక్రమ్ రుద్రాణి అక్కడి నుండి వెళ్తారు. దారిలో ఇంటికి వెళ్తుండగా ఐస్ క్రీమ్ బండి కనిపిస్తుంది. రుద్రాణి, విక్రమ్ కారు ఆపు. విక్రమ్, ఏమైంది రుద్ర?
రుద్రాణి, నువ్వు ఆపు విక్రమ్, అక్కడ ఐస్ క్రీం బండి ఉంది. విక్రమ్ కారు ఆపుతూ, నీకు ఈ ఐస్ క్రీం పిచ్చేంటే? అయినా ఈ టైంలో ఐస్ క్రీం తింటే కోల్డ్ చేస్తుంది. అయినా నువ్వు డాక్టర్వి, అది కూడా తెలీదా? రుద్రాణి, డాక్టర్ అయితే ఐస్ క్రీం తినకూడదా? అయినా ఐస్ క్రీం తినడానికి మూడ్ ఇష్టం ఉంటే చాలు కదా. విక్రమ్, రుద్రాణి ఐస్ క్రీం బండి దగ్గరికి వెళ్తారు. రుద్రాణి, బాబు 2 ఐస్ క్రీమ్స్ ఇవ్వు. ఆ అబ్బాయి ఇస్తాడు. రుద్రాణి తీసుకుంటుంది. విక్రమ్ అతనికి డబ్బులు ఇస్తాడు. విక్రమ్, రుద్రాణి అక్కడి నుంచి కారు దగ్గరికి వెళ్తారు. రుద్రాణి విక్రమ్కి ఐస్ క్రీమ్ ఇస్తుంది. విక్రమ్, ఏమే నన్ను నీ పేషెంట్లో ఒకరిని చేస్తావా ఏంటి? అసలే నేను చాలా కేసులు డీల్ చేయాలి. రుద్రాణి గొనుగుతుంది. విక్రమ్, ఏంటో ఏదో అంటున్నావు? రుద్రాణి, అదేం లేదు, ఐస్ క్రీమ్ వద్దా అని అంటుంది. విక్రమ్, వద్దు నువ్వు తిను. ఐస్ క్రీమ్ తిన్నాక రుద్రాణి వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటుంది. విక్రమ్, అదేంటి నువ్వు డ్రైవింగ్ సీట్లో కూర్చున్నావు? రుద్రాణి, నేను డ్రైవ్ చేస్తాలే విక్రమ్. విక్రమ్ సరే అని కారులో కూర్చుంటాడు. రుద్రాణి, చాలా thanks రా, నువ్వు నా వెంట వచ్చావు. విక్రమ్, దీనికి thanks దేనికి అని నెత్తి మీద చిన్నగా కొడతాడు. రుద్రాణి అబ్బా అని కొట్టిన చోట రుద్దుకుంటూ విక్రమ్ని చూసి నవ్వుతుంది. వీళ్ళకెదురుగా వెహికల్ వస్తుంది. విక్రమ్ అది గమనించి స్టీరింగ్ పక్కకు తిప్పుతాడు. రుద్రాణి భయంతో విక్రమ్ని హగ్ చేసుకుంటుంది. విక్రమ్, హే రుద్ర భయపడకు, ఏం కాలేదు అని రుద్రాని పట్టుకొని వెన్ను నిమురుతాడు. రుద్రాణి కొద్దిసేపటికి నార్మల్ అయి విక్రమ్ని విడిచిపెడుతుంది. Vikram, Rudra are you okay? Rudrani అని చిన్నగా స్మైల్ చేస్తుంది. విక్రమ్, లే నేను డ్రైవ్ చేస్తాను. రుద్రాణి, పర్లేదులే నేను డ్రైవ్ చేస్తాను. Vikram, are you sure? Rudrani నవ్వుతూ ఊ అంటుంది. ఇంటికి వెళ్తారు. రుద్రాణి, విక్రమ్ నువ్వు వెళ్ళి పడుకో. విక్రమ్, మరి నువ్వు? రుద్రాణి, టైం చూసావా? 5 అవుతుంది. ఇంకో హాఫ్ అన్ అవర్లో నేను లేచే టైం అవుతుంది. విక్రమ్, ఆ హాఫ్ అన్ అవర్ పడుకో. రుద్రాణి, అది కాదురా అంటుండగా విక్రమ్ సీరియస్గా చూస్తాడు. రుద్రాణి, ఓకే పడుకుంటాను, సీరియస్గా చూడకు అని అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోతుంది. విక్రమ్ కూడా రూమ్కి వెళ్ళిపోతాడు. రుద్రాణి పడుకున్నాక కౌసల్య గారు లేచి ఫ్రెష్ అయి దేవుడి గదికి వెళ్ళి పూజ చేసి మహాభారతం చదువుతుంది. జానకి గారు, ధరణి కూడా లేచి ఫ్రెష్ అయి కిచెన్లోకి వెళ్తారు. విక్రమ్, క్రాంతి లేచాక జిమ్ రూమ్కి వెళ్తారు. రుద్రాణి లేచి ఫ్రెష్ అయి బయటకు వస్తుంది. అప్పటికే వసు అక్కడ ఉంటుంది. కౌసల్య గారు చెప్పే మహాభారతం వింటూ ఉంటారు. విక్రమ్, క్రాంతి జిమ్ చేసి ఫ్రెష్ అయి హాల్లోకి వస్తారు. కౌసల్య గారు చదివాక లేచి దండం పెట్టుకుని హాల్లోకి వస్తారు. ధరణి అందరికీ కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. అందరూ తాగుతుంటారు.
నీహా వీళ్ళ దగ్గరికి వస్తుంది. రుద్రాణి అందరికి బాయ్ చెప్పేసి అక్కడి నుండి నీహాని తీసుకుని వెళ్ళిపోతుంది. అప్పుడే అక్కడికి రాముగారు, సాగర్ వస్తారు. ధర్ని కాఫీ తీసుకొచ్చిస్తుంది. కౌసల్య గారు రుద్రాణి వెళ్ళిన వైపే చూస్తూ, కన్నాని చూస్తే తన అమ్మని చూసినట్టుంది. తల్లి లేకపోయినా లక్షణంగా పెరిగింది. ఒద్దిగ్గా ఉంటుంది. అసలు ఈ కాలం ఆడపిల్లలా కాదు. ధర్ని, అవునమ్మమ్మ. కౌసల్య గారు, ఎవరు చేసుకుంటారో కానీ వాడు అదృష్టవంతుడు అని లేచి తన రూమ్లోకి వెళ్ళిపోతారు. రామ్ గారు, సాగర్, విక్రమ్, క్రాంతి, వసు టిఫిన్ చేసి రాము గారు, సాగర్ ఆఫీస్కి, విక్రమ్, క్రాంతి స్టేషన్కి, వసు కాలేజ్కి వెళ్తారు. జానకి గారు, ధర్ని వాళ్ళ పనిలో పడిపోతారు.